మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి, ఎందుకంటే లోకంలో ఎన్నో రకాలైనటువంటి దుర్వార్తలు వింటున్నాము, అపాయకరమైన వార్తలు వింటున్నాము, ఎన్నో రకాలైనటువంటి నష్టాలు చూస్తూ ఉన్నాం. వాతావరణ పరిస్థితులు కూడా చాలా అననుకూలంగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం మే నెల ట్వంటీ నుంచి థర్టీ ఫస్ట్ కూడా మరి విపరీతమైనటువంటి ఎండలు ఉండేవి. కానీ ఈ సంవత్సరము ఆ ఎండలే లేవండి. వర్షము, అకాల వర్షము, భయంకరమైనటువంటి తుఫానులు, భయంకరమైనటువంటి పంట నష్టాలు, మరి వాతావరణం ఎన్నో రకాలైన మార్పులు జరుగుతుంది. ఆయా సీజన్స్ లో రావాల్సినటువంటి మరి ఫలితాలు మనం పొందుకోలేకపోతున్నాం. ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి మరి ఆ మార్పులు చూస్తూ ఉన్నాం. మరి సేవకులకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ఎన్నో మరి దేవుని బిడ్డలుగా మనము ఎన్నో దుర్వార్తలు వినవలసి వస్తుంది. అయితే గత నెలంతా కూడా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఎంతో సురక్షితంగా కాపాడి మరొక నూతన నెలను, మే నెలంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో భద్రపరిచి మరి నూతన నెలలోనికి, ఈ జూన్ నెలలోనికి, జూన్ నెల అంటేనే మనకి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినట్టండి. అది స్టూడెంట్స్కి కావచ్చు, మరి ఆయా రకాలైన జాబ్స్ లో ఉండే వాళ్ళు కావచ్చు, ఆ నూతనమైనటువంటి వ్యాపారాలు స్టార్ట్ చేసే వాళ్ళు కావచ్చు, నూతనమైన ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసేవాళ్ళు, ఇయర్కి స్టార్టింగ్ అకాడమిక్ ఇయర్ మరి ఈ స్టార్టింగ్ పాయింట్ లోనే మరి ఈ రోజు నూతనముగా ఈ మొదటి దినము, ఈ మొదటి నెల మరి నీ యొక్క అకాడమిక్ ఇయర్ ని దేవుడు ఎంత బలపరచబోతున్నాడు, ఎంత అభివృద్ధి చెందించబోతున్నాడు. ఆయన వాక్కును మనం పొందుకొని ముందుకు సాగినట్లయితే ఎంతైనా మేలుకరంగా ఉంటుంది. కాబట్టి దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానానికి ముందు ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దేవుడు దీవించును గాక. చిన్న బిడ్డలు ప్రత్యేకంగా ఈ నెలలో చాలా మంది బర్త్డేస్ ఉంటాయండి. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు దీవించును గాక. ప్రత్యేకంగా మరి నా మేనకోడలి యొక్క పుట్టినరోజు కూడా ఈ రోజు నెలలో మొదటి రోజు, మరి మొదటి దినము ఆ బిడ్డను మాకు దేవుడు అనుగ్రహించినందుకు మరి ఎంతగానో మేము దేవుణ్ణి స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాం. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఆ బిడ్డను కూడా బ్లెస్ చేయండి, ఆ బిడ్డ కోసం ప్రార్థన చేయండి. అత్యంత ముఖ్యంగా దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము మరి దానియేలు గ్రంథము మూడో అధ్యాయము మరి ఇరవై ఎనిమిదో వచనంలో రెండో లైన్ లో చూద్దాము. ఆయన తన దూత నంపి తన్నాశ్రయించిన దాసులను రక్షించెను. ఆయన తన దూత నంపి తన్నాశ్రయించిన దాసులను రక్షించెను. నిన్ను గత నెలంతా కూడా దేవుడు రక్షించేశాడండి. నిన్ను ఎంతగానో సురక్షితంగా అపాయాలు, కీడు, ప్రమాదాలు, భయంకరమైనటువంటి బీభత్సం నుంచి, ఎందుకంటే మరి ఎన్నో రకాలైన ప్రమాదాలు సవి చూస్తూ ఉన్నారు ప్రజలు. కానీ అట్టి స్థితి నుంచి మనల్ని విడిపించి సజీవులుగా ఉంచి గత నెలంతా కూడా ఉంచి ఈ నెలలో కూడా ఈ నెలలో కూడా దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, ఆయన తన దూత నంపి తన్ను ఆశ్రయించినటువంటి నిన్ను రక్షించబోతున్నాడు. మరి ఏ ప్రమాదము, ఏ కీడు, ఏ అపాయాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల భారాలు, కుటుంబ సమస్యలు ఏది కూడా మనల్ని ఆవరించకుండా, ఒకవేళ అపాయము నీకు తెలియకుండానే పొంచి ఉందేమో. నిజంగా ఇది నేనైతే చాలా నమ్ముతానండి. దేవుడు మనల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మనకి ఎన్నో అపాయాలు పొంచి ఉంటాయి, మనకి తెలియదు, మనము తెలియకుండా సాగిపోతూ ఉంటాం. కానీ రక్షించువాడు దేవుడేనండి, తప్పించువాడు దేవుడే. మనుషుల రూపంలో ఉండి అనేక రకాలైనటువంటి ప్లాన్లు చేస్తుంటారు. మా జీవితంలో మేము ఎన్నో చూసామండి. మాకు తెలియకుండానే ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు మాకు మందిరంలో ఏర్పడ్డాయి. షార్ట్ సర్క్యూట్లని, కరెంట్ షాకులు ఇచ్చేవాళ్ళు, మా మీద రహస్యమైనటువంటి కుట్రలు చేసేవారు, మా మీద ప్రమాదాలు తీసుకురావడానికి, మా మీద అపాయాలు తీసుకురావడానికి, మమ్మల్ని అల్లరి చేయడానికి చెడ్డ ప్రచారాలు, బ-, బురద చల్లటం, ఎన్నో రకాలైనటువంటి అపాయాలు మా వెనుక పొంచి ఉన్నప్పుడు మాకు తెలియకుండానే దేవుడు తప్పించాడండి. ఈ విధంగా ఈ నెలంతా కూడా దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. ఎవరిని పంపి? తన దూతను పంపి ఆయన్ని ఆశ్రయించిన నిన్ను రక్షించబోతున్నాడు. ఈ రోజు వాగ్దానము, ఈ నెలంతా కూడా దేవుడు నిన్ను రక్షి రక్షించబోతున్నాను అనే మాట దేవుడు మనకి ఎందుకు ఇస్తున్నాడంటే, ప్రతి విషయంలో కూడా దేవుడు ప్రమాదమైన, కీడైన, అనారోగ్యమైన, బలహీనతలైన, అప్పుల భారాలైన, కుటుంబ సమస్యలైన ఇవి మనం మనం తప్పించుకోలేం, మన వల్ల కాదు, మనము వాటి నుంచి కాపాడబడలేం, మన శక్తి చాలదు, మన బలము చాలదు. మన మీదకి లేచున్నది బలమైనటువంటి సమస్య అయినప్పుడు దాని నుంచి తప్పించుకోవడం మన వల్ల కాదు. ఇజ్రాయేల్ ప్రజల్ని ఎర్ర సముద్రము రెండు పాయలు చేసి ఫరో సైన్యం నుంచి రక్షించిన దేవుడు సముద్రం లాంటి సమస్యలు ఎన్నో మన జీవితాల్లో ఉన్నాయి. వాటన్నిటి నుంచి తప్పించుకోవడం మన వల్ల కాదండి. ఇప్పుడు డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఎంతో క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు. ఆ సమస్యను వాళ్ళు జయించలేకపోతున్నారు, మరి ఎంతో మానసికమైన ఒత్తిడికి గురి అవుతున్నారు. మరొకసారి నేను చెప్తున్నాను, దేవుని మీద ఆధారపడ్డ మన జీవితంలో ఆయన మనల్ని రక్షించే దేవుడు, ప్రొటెక్ట్ చేసే దేవుడు, మనకు ఆదరణ ఇచ్చే దేవుడు, కనికరము చూపించే దేవుడు, దయా వాత్సల్యత కలిగిన దేవుడు, ఆయన్ని మనల్ని ప్రతి నిత్యము ప్రేమిస్తున్న దేవుడు. కనుక నిన్ను ఈ నెలలో ఈ రోజు మొదటి వాగ్దానము, ఆయన తన దూత నంపి తన్ను ఆశ్రయించిన నిన్ను రక్షించబోతున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని మరి రిసీవ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎన్నో రకాలైన ప్రమాదాలు యవ్వన బిడ్డలు మరి ఆయా రకాలైనటువంటి మరి ప్రాంతాలకు వెళుతూ ఉన్నారు. అకాతు ఆ హఠాత్ అకస్మాత్తుగా వారికి ప్రమాదాలు జరుగుతున్నాయి, బిడ్డలను పోగొట్టుకుంటున్నారు, మందిరాలు మరి భయంకరమైన యాక్సిడెంట్స్ కు గురి అయ్యి ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఈ విధంగా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. వరదల ద్వారా రకరకాలైనటువంటి గ్రామాలు మునిగిపోతున్నాయి. ప్రత్యేకంగా మొన్న ఈ మధ్య చూసాం, ఒక పర్వతమే మరి ఒరిగిపోయి గ్రామాలు గ్రామాలే మూడు వందల మంది రాత్రికి మూడు వందల కుటుంబాలు రాత్రికి రాత్రే కల్లోలం అయిపోయింది. పర్వతం కూలిపోవటం ఏంటండి, ఎంత వింతలు చూస్తున్నాము చూడండి. కాబట్టి ఇట్టి వాగ్దానము మరి దేవుడు నీకు ఇస్తూ ఉండగా రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, అయ్యా మా చుట్టూ ఎన్నో రకాలైన ప్రమాదాలు, కీడులు, అపాయాలు, భయంకరమైన కరోనా పొంచుకొస్తుంది, వరదలు, నైనా బిడ్డలు ప్రమాదాలకు గురి అయి మరణిస్తూ ఉన్నారు. అయ్యా కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఆయా రకాలైనటువంటి వ్యాధి బాధల్లో ఉన్న బిడ్డలు, అయ్యా నాయన ఆయా రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు, ఈ రోజు కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి, వారితో ఉండండి అయ్యా. వారికి తగిన జ్ఞాన వివేచన ఆత్మ దయచేయండి. ప్రతి క్వశ్చన్ కూడా తండ్రి వారు చదువుచున్నప్పుడు అయ్యా మీ అనాలిసిస్, కరెక్ట్ అనాలిసిస్ చేయగలిగే కృపను దయచేయండి. ఆ ఫోరు అయ్యా ఆన్సర్స్ లో తండ్రి కరెక్ట్ ఆన్సర్ తండ్రి అనాలిసిస్ చేయగలిగి నీ దైవాత్మ జ్ఞానముతో నింపండి అయ్యా. దానియేలు వంటి దైవాత్మ జ్ఞానముతో మీరు నింపమని ప్రార్థిస్తున్నానయ్యా. డిఎస్సి ఆస్పిరెంట్స్ కూడా తండ్రి నెమ్మది దయచేయండి ప్రభా. హాల్ టికెట్స్ వచ్చేసినాయి ప్రభా, ఎగ్జామ్స్ డేట్స్ ఇచ్చేస్తున్నారు తండ్రి. అయ్యా ఎంతో టెన్షన్ లో ఉన్నారు ప్రభా, వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. అతి అద్భుతముగా తండ్రి అయ్యా మందిరాలను మీరు నాయన ప్రొటెక్ట్ చేయండి తండ్రి. అతి అద్భుతముగా ప్రభా మందిరాలలో ప్రభా మీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతో మంది పాస్టర్లు ప్రభా ఆయా సంఘాలను బట్టి ఎంతో నాయన చింతలో, వేదనలో, కన్నీటిలో ఉన్నారయ్యా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకొనమని, భారతదేశాన్ని దీవించమని, తెలుగు రాష్ట్రాలని దీవించమని, మా అమ్మని మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ రోజు బర్త్డే జరుపుకునేటటువంటి చిన్న బిడ్డ తండ్రి ట్రింటిని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఆ బిడ్డ చుట్టూ కూడా నీ సన్నిధిని కాపుదల ఉంచమని, అయ్యా ఎంతమంది అయితే ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకుంటున్నారంటే బిడ్డలందరికీ కూడా మీ దీవెనల ఆశీర్వాదాలు దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, పాపకి అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. హ్యాపీ బర్త్డే ట్రింటి. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. దేవుని యొక్క కృపా కాపుదల నీ నీకు తోడుగా ఉండి అన్ని విధాల దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.